జీఎస్టీ సంస్కరణలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో ఆరోగ్య, జీవిత బీమాపై జీఎస్టీని తొలగించింది. ఈ నిర్ణయంతో బీమా పాలసీలు సామాన్యులకు మరింత అందుబాటులోకి రానున్నాయి. అలాగే ఔషధాలపై జీఎస్టీని తగ్గించింది. మరిన్ని వివరాలు చూద్దాం. వ్యక్తిగత ఆరోగ్య, జీవిత బీమా ప్రతి ఒక్కరికి ముఖ్యం. అనుకోని వైద్య ఖర్చులు, కుటుంబ పెద్దను కోల్పోతే జరిగే నష్టాన్ని నివారించడానికి బీమా కీలకం. ప్రజల ఆరోగ్యం గురించి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపి జీఎస్టీలో సంస్కరణల్లో భాగంగా ఆరోగ్య, జీవిత బీమాపై పన్ను ఎత్తివేసింది. యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం తర్వాత బీమా సేవలపై ప్రస్తుతం ఉన్న పద్దెనిమిది శాతం జీఎస్టీని రెండు, మూడు వేరువేరు వర్గాలుగా విభజించనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. టర్మ్ లైఫ్, యులిప్ లేదా ఎండోమెంట్ పాలసీ, వాటి రీ ఇన్సూరెన్స్, అన్ని వ్యక్తిగత బీమా పాలసీలపై జీఎస్టీ తొలగిస్తున్నట్లు ప్రకటించారు. ఆరోగ్య, జీవిత బీమాపై జీఎస్టీని ఎత్తివేయడంతో సామాన్యులకు ప్రయోజనం కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇప్పటి వరకు ప్రీమియం జీఎస్టీతో కలిపి చెల్లించేవారు. కానీ సున్నా పరిధిలోకి రావడంతో ఆ భారం ప్రజలపై పడబోదని అంటున్నారు. అంతేకాదు, ప్రజలు పాలసీలు తీసుకోవడంలో చొరవ చూపిస్తారని, రెండు వేల నలభై ఏడు నాటికి అందరికీ ఆరోగ్య సంరక్షణ సాధ్యమవుతుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇదిలా ఉంటే ఔషధాలపై కూడా జీఎస్టీని కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. దీంతో మందులు కూడా చౌకగా మారుతాయని అంటున్నారు. ముఖ్యమైన ఔషధాలపై జీఎస్టీ పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గింది. క్యాన్సర్, అరుదైన వ్యాధి చికిత్సలు సహా ముప్పై మూడు ప్రాణాలను రక్షించే మందులు ఇప్పుడు పూర్తిగా పన్ను రహితంగా ఉన్నాయి. దీని వలన మధుమేహం, రక్తపోటు వంటి దీర్ఘకాలిక చికిత్స ఖర్చులు ఏడు శాతం నుంచి పది శాతం తగ్గుతాయని నిపుణులు పేర్కొంటున్నారు. ఇది లక్షలాది కుటుంబాలకు నేరుగా లబ్ధి చేకూరుస్తుందని ఇన్సూరెన్స్ కంపెనీలు పేర్కొంటున్నాయి. అంతేకాదు, ఈ సంస్కరణలు దేశీయ ఫార్మాకు కూడా మద్దతిస్తాయి. యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయాలు ఈ నెల ఇరవై రెండు నుంచి అమల్లోకి రానున్నాయి. ఆసుపత్రులు, ఫార్మసీలు ఇందుకు అనుగుణంగా రోగులకు సేవలందించడానికి సిద్ధమవుతున్నాయి.